లూకా సువార్త 8వ అధ్యాయము 47వ వచనం. లూకా సువార్త 8:47.
తాను మరుగైయుండలేదని ఆ స్త్రీ చూచి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తము ఆయనను ముట్టెనో, వెంటనే తాను ఎలాగూ స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను.
సాక్షిగా ఉండు. నేను చెప్పట్లేదు, యేసయ్య చెప్పిన బోధ. సాక్షిగా ఉండు. కాబట్టి తాను ఎందు నిమిత్తము ఆయనను ముట్టెనో, వెంటనే తాను ఎలాగూ స్వస్థపరచబడినో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియచెప్పాను. ప్రజలందరి ఎదుట తెలియచెప్పాను. సాక్ష్యం అంటే ఏమిటి? కొత్త స్క్రిప్ట్ రాయనవసరంలే. దేవుడు నీకు ఏం చేశాడో, ఎలాగూ పొందుకున్నావో, ఎలాగూ ఉన్నతమైన స్థితికి వచ్చావో చెప్పు ప్రజలందరి ఎదుట. ప్రజలందరూ అనుకో రాయబడింది, ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజేశాను, అందరి ఎదుట. కాబట్టి దేవుడు నీకు ఏం చేశాడు, నువ్వు ఎలా పొందుకున్నావు, ఆ సత్యాన్ని నువ్వు ప్రజలందరి ముందు తెలియచేయి. కొన్నిసార్లు సాక్ష్యము అని అంటానే ఇప్పుడు దేవుని గొప్పతనం గురించి కాకుండా దేవుడు నీకు చేసిన దానికి సాక్ష్యం ఇవ్వకుండా ఏం చేస్తారంటే వాళ్ళ గొప్పతనం గురించి చెప్తారు. నేను ఎంత అసలు రాత్రి ఎన్ని 3కు లేసాను, 2కు లేసాను, అటు చేశాను, ఇటు చేశాను, నేను ఎంత అట్లా అంటే, సాధారణంగా ఏమిటంటే సాక్ష్యం అంటే దేవుడు చేసిన కార్యం, అంటే దేవుని గొప్పతనం గురించి, దేవుడు నీకు చేసిన దానికి సాక్ష్యం. కాబట్టి సంఘం ఎదుట, సమాజం ఎదుట, ప్రజల ఎదురుగా సాక్ష్యం. కాబట్టి దేవుడు చేసిన కార్యముకు సాక్షిగా ఉండడము. కాబట్టి నీ సాక్ష్యం ద్వారా సంఘమంతా తెలుసుకుంటారు. తర్వాత కార్యాలు చేయు దేవుని, మేలులు చేసే దేవుణ్ణి వారు కూడా మేలు పొందడానికి నీ ఒక సాధనంగా ఉంటా. చూడండి, నాకు జరిగిందని చెప్పాను అనుకోండి, నేను ఎప్పుడూ క్యాసెట్ వేస్తాను అప్పులు తీరినాయి అనేసి. ఎందుకని ఎవడైనా ఇక్కడ అప్పుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ కొంచెం నాకు కూడా ఏదైనా అవకాశం ఉంది అనిపిస్తుంది. ఎంతోమంది తీర్చబడ్డారు. ఆరంభంలో చూస్తే ఎంతమంది అప్పులు ఉన్న వాళ్ళు వచ్చారు చెప్పలేము. అప్పులు అంటే అప్పులు, భయంకరమైన అప్పుల వాళ్ళు వచ్చారు, అప్పులను తీర్చబడ్డాయి. కాబట్టి సోదరుడే సహోదరి, ప్రజలందరి ఎదుట అయ్యా నా వల్ల కాలేదు ఇది, నా దేవుడు చేశాడు. నీకు ఉద్యోగం ఇచ్చాడా? ప్రజలందరి ఎదుట సాక్ష్యం. ఒక ప్రమోషన్ ఇచ్చాడా? ప్రజలందరి ఎదుట సాక్ష్యం. ఏదైనా సరే, ఒక నువ్వు ఏదైనా ఏది జరిగినా సరే, అంటే దేవుడు నీకు ఒక శ్రేష్టమైనది ఇచ్చాడు అంటే, నువ్వు పొందుకున్నావంటే నువ్వు దాగి ఉండొద్దు, దాగి ఉండొద్దు. కాబట్టి తాను ఎందు నిమిత్తమై ఆయనను ముట్టిందో, ఎందుకు వచ్చిందో, ఎందుకు ముట్టిందో, ఎలాగో స్వస్థత పొందిందో అదంతా ప్రజల ముందు సాక్ష్యం చెప్పించాడు. చూడండి, ఆమె అయితే సైలెంట్గా వెళ్ళిపోదాం అనుకుంది, ఎవడు కనపడకుండా వెళ్ళిపోదాం అనుకుంది.
ఒకవేళ యేసయ్య కానీ ఆమెను ఆపకకుండా, యేసయ్య కానీ ఆమెను పిలవకుండా, యేసయ్య కానీ ఆ మాట ఆమెను చెప్పించుకొని ఉంటే బైబిల్లో ఇది రికార్డ్ అయ్యేది కాదు. ఈరోజు మనందరము ఆ స్త్రీ గురించి మాట్లాడుకుంటున్నాం, దేవుడు చేసిన కార్యం. కాబట్టి దేవుడు చేసిన కార్యం ద్వారా అది మరుగై ఉంటే 10 మందికి ఉపయోగకరం లేకుండా పోతుంది. నువ్వు పొందుకున్నావు, నీకు పొందుకున్న ఎవడు తీసుకోడుగా మళ్ళా. నీకు ఉద్యోగం పని ఏం పొందుకున్నావో నీవు పొందుకున్న దాన్ని ఎవరు మళ్ళీ తీసుకోలేరు, తీసుకోరు. అయితే దేవునికి ఉద్దేశం ఏమిటంటే ఇతరులు కూడా మన ద్వారా పొందుకోవాలి, నా ద్వారా, నీ ద్వారా, మనలో ప్రతి ఒక్కరి ద్వారా. మనమేం డబ్బులు ఇవ్వట్లేదుగా, డబ్బులు ఇవ్వట్లేదు, లేకపోతే వాళ్ళకి ఇంకేదో చేయించట్లేదు, ఏం చేయించట్లేదు. ప్రభు ఏం చేశాడో కాబట్టి ఎలాగూ స్వస్థపరిచినో ఆ సంగతి అంతా, తాను ఎందుకు వచ్చింది, ఎలాగూ స్వస్థపరచబడింది, ఎలాగూ మేలు పొందుకుందో అదంతా చెప్పడం ప్రారంభించింది. అంతే సాక్ష్యం. ఏమి తగిలించబాకు, ఏమి దానికి మసాలా వేయబాకు, దాన్ని ఏదో చాలా ఎఫెక్టివ్గా ఉండడానికి ఏం చేయబాకు, జస్ట్ నీకేం జరిగింది చెప్పు అంతే, that's all. నీకేం జరిగింది చెప్పు. నీ ద్వారా నువ్వు పొందుకున్నావు, నువ్వు పొందుకుంది ఎవడు తీసేసుకోడు, నీకు నీదే, దేవుడు నీకు ఇచ్చాడు, నీదే అది. అయితే నీ ద్వారా సంఘములో అనేకులు పొందుకో, అంటే కొద్ది మందిన, కానీ ఒకడైనా పొందుకునే గొప్పేగా. ఒకరి జీవితాన్ని నిలబెట్టినట్టు మనం ఒకరి జీవితానికి ఇన్స్పిరేషన్ ఇచ్చాం, విశ్వాసాన్ని కలిగించాం. ఒకరి జీవితానికి ఆ నిరాశ నిస్పృహగా కునిగిపోయి జరగట్లేదు, అవ్వట్లేదు, మా జీవితం ఇంత అనుకునేవాడికి ఓ వాళ్ళకి జరిగిందంటే రేపొద్దు మాకు జరగచ్చు అనే ఆశ. ఒక సత్యం ఏమిటంటే లోకంలో లోకం నెగిటివ్ను అది స్ప్రెడ్ చేస్తుంది, వ్యతిరేకతను, నిరాశను, అవిశ్వాసాన్ని స్ప్రెడ్ చేస్తుంది లోకం. ఎలా చేస్తుంది చెప్పండి? ఎలా వ్యాపిస్తున్నారు వాళ్ళు దాన్ని? చేతి నిండుగా అదే అనమాట, అంతే. వాడు దాన్ని స్ప్రెడ్ చేస్తున్నాడు లోకమంతా. అలానే ప్రజలు కూడా తెలుసండి, ప్రజలు కూడా ఏమిటంటే నెగిటివ్కే ఎక్కువ రెస్పాండ్, అంటే నెగిటివ్ వైపు వెళ్తున్నారు ఎక్కువ, వ్యతిరేక వార్తల వైపు వెళ్తున్నారు, థ్రిల్ ఉంటుంది అనేసి. అయితే నీవు నేను ఈ లోకంలో ఏం చేయాలి? విశ్వాసం, దేవుడు చేశాడు, నాకు మేలు జరిగింది, నాకు ఉపకారం జరిగింది, నాకు ఇది జరిగింది, మంచిని మనం స్ప్రెడ్ చేస్తాం. ఎందుకంటే ఇంకొకటి ఎవడో ఒకటి మేలు జరుగుతుంది. సోదరుడా సహోదరి, ఈ స్త్రీ ప్రభు చేసిన కార్యము, ప్రభు చేసిన ఆ కార్యాన్ని సాక్షిగా ఉంది. కాబట్టి నీవు నేను నీ సాక్ష్యం ద్వారా లేదా మన సాక్ష్యం ద్వారా ఇతరులు మేలు పొందడానికి, అదే రీతిలో ఇతరులకు మేలు జరగడానికి సాక్షిగా ఉందాం, సాక్షిగా ఉండాలి. ఒక పుష్పము లేదా చక్కని సువాసనిచ్చే పూలు ఏం చేస్తున్నాయి? ఆ మంచి పరిమళాన్ని, సువాసనను వెదజల్లుచూ ఉన్నాయి, మంచిని వెదజల్లుచూ ఉన్నాయి. నీవు నేను ఎక్కడున్నా సరే, ఆఫీసులో ఉంటే కుళ్ళు కుతంత్రంతో వాడిని ముంచి వీడిని ముంచి, వీడిని తిట్టి వాడిని తిట్టి, అలాంటి ఆఫీసులో నీ పరిమళం వ్యాపించాలి మంచి. అదే సాక్ష్యం. ఇంట్లో సాక్ష్యం, వీధిలో సాక్ష్యం, వ్యాపారంలో, ఉద్యోగంలో, ఎక్కడున్నా సరే మంచిని స్ప్రెడ్ చేసేవారు కనుక విశ్వాసాన్ని వ్యాపించేవారుగా. That is our life. వాళ్ళు అది చేస్తున్నారు, మనం ఇది చేస్తాం. ప్రభు కోరిక దేవుని బిడ్డ దాగి ఉండడం కాదు, మనం వ్యాపింప చేయాలి.